డిసెంబర్ 1వ తారీఖు నుంచి వెళ్ళి 9వ తారీఖు వరకు రేవంత్ రెడ్డి ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుకుంటున్నట్టు చెప్తా ఉన్నారు. నిజంగా అవి విజయోత్సవాలు కాదు, ప్రజలను వంచిన ఉత్సవాలుగా నమ్మించి మోసం చేసి మళ్ళీ తగుదనమ్మా అని చెప్పేసి ఉత్సవాల పేరుతోటి మరొక్కసారి ప్రజలను మోసం చేయనీకి వస్తున్నాడు. దొంగే దొంగ దొంగ అన్నట్టు గోబెల్స్ ప్రచారం చేసి ఏ ప్రజలకు ఉపయోగపడే పని చేయకుండా చేసినట్టు మరి ఉత్సవాలు చేయడం అనేది చాలా విడ్డూరంగా కనబడుతూ ఉంది. ఆనాడు అలివి కాని హామీలు ఇచ్చి ప్రజలను వంచించి ఈరోజు బొంకించి బోర్ల పడేసినట్టు అయింది. దీన్ని ప్రజల్లోకి తీసుకుపోవడానికి కేసీఆర్ గారు 2009 నవంబర్ 29 తెలంగాణ ఉద్యమం 2001 నుండి 2009 వరకు ఒక ఘట్టం అయితే, 2009 నుండి దీక్షా దివాస్ అంటే అమర నిరాహార దీక్ష చేసి కేసీఆర్ సచ్చుడో తెలంగాణ తెచ్చుడో అనే నినాదంతో విజయోత్సవ ర్యాలీ అన్న ఉండాలి లేదా నా శవయాత్ర అన్న ఉండాలని మొండిగా తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షను ఒక నెల రోజుల ముందే కార్యాచరణ ప్రకటించి అనేక అడ్డంకులు సృష్టించిన నవంబర్ 29 నుండి డిసెంబర్ 9 తెలంగాణ ప్రక్రియ మొదలైందని ప్రకటించే వరకు సావు నోట్లో తలబెట్టి కేసీఆర్ గారు అమర నిరాహార దీక్ష చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. ఇది మొత్తం కూడా భావి తరాలకు తెలవాలనే ఉద్దేశంతో ఈ 29 నవంబర్ నుండి వచ్చే నెల 9 తారీఖు వరకు, డిసెంబర్ 9 తారీఖు వరకు దీక్షా దివాస్, విజయ్ దివాస్, ఆఖరికి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి విజయ్ దివాస్ లెక్క జరపాలని పార్టీ నిర్ణయించింది. దీనికోసము ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రజాపాలన ఏమో కానీ రాక్షస పాలన కనిపిస్తూ ఉన్నది. 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందు వరుసలో ఉంది. ప్రజలకు ఎలాంటి కష్టాలు తెలియకుండా ప్రజలు కోరిందే తరువు దాన్ని మరి అమలు చేయడంలో కేసీఆర్ గారు ప్రజల నాడి తెలుసుకొని అన్ని వర్గాల ప్రజలను ఆదుకోవడం జరిగింది.
ఇప్పుడు ఒక్కొక్కటి కేసీఆర్ ఆనవాళ్లే లేకుండా చేయాలనే ఉద్దేశంతో కంకణం కట్టుకొని వ్యవసాయ రంగాన్ని బస్టు పట్టడం జరిగింది. అదేవిధంగా 24 గంటల కరెంట్ ఇక్కడ రావట్లేదు. తర్వాత రైతు భరోసా ఇప్పటివరకు ఇవ్వనే లేదు. రైతు రుణమాఫీ ఆయన నోటినే చెప్పిండు, 42 లక్షల మందికి గాను 23 లక్షల మందికి రైతు రుణమాఫీ చేసినాం అని చెప్పేసి చావు కబురు చల్లగా చెప్పినట్టు రేవంత్ నోటనే ఆ మాట పలకడం జరిగింది. అనేక దొంగ హామీలు ఇచ్చి పోయిన డిసెంబర్ 9 సోనియా గాంధీ పుట్టినరోజు ఒక్కటేసారి 2 లక్షలు మాఫీ చేస్తానని చెప్పేసి, 100 రోజులు అని చెప్పేసి, ఆఖరికి 15 ఆగస్టు అని చెప్పేసి ఇన్ని రకాల బొంకుతూ తెలంగాణలో ఉన్న దేవుళ్ళ మీద అన్నీ కూడా మరి ఒట్టేసి దేవుళ్ళ సాక్షిగా ప్రజలను మోసం చేయడం జరిగింది.
హలో. ఉండండి బావ, నేను వస్తున్నా. హలో, ఎక్కడ? సరే.
ఈ ప్రజా వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగట్టడానికి, తెలంగాణ ప్రజలను జాగృతి చేయడానికి ఈ దీక్షా దివాస్ను దిగ్విజయం చేయాలి. 29 నవంబర్ 9 గంటలకు అమరవీరుల స్తూపానికి నివాళులర్పించి, తల్లి తెలంగాణ విగ్రహానికి పూలమాలలు సమర్పించి, అదేవిధంగా కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి ప్రతి జిల్లా కేంద్రంలో ఈ దీక్షా దివాస్ 11 గంటల నుండి 2 గంటల వరకు నిర్ణయించడం జరిగింది. ఒకే ఏకకాలంలో 33 జిల్లా కేంద్రాలలో ఈ కార్యక్రమం జరుగుతుంది. జిల్లా కేంద్రంలో ఉన్న ఆఫీస్లో కానీ లేదా ఏదైనా ప్రధాన ఒకవేళ కనుక పోలీసులు పర్మిషన్ ఇచ్చేది ఉంటే మనకు పార్క్ ఉంది, ఏదది ఏకశిలా పార్కులో పెట్టడానికి అవకాశం ఉంది. హన్మకొండ జిల్లాకు సంబంధించింది కాలేజీ విగ్రహం దగ్గర. సో జయశంకర్ విగ్రహం ఉంటుంది అందులో. సో ఆ రకంగా తెలంగాణ ఉద్యమకారులను నివాళులర్పించి 3 గంటలు ధర్నా కార్యక్రమం ఉంటుంది. ముఖ్యంగా ప్రతి ఊరికి సమాచారం చేరాలా. అమర నిరాహార దీక్ష చేసి కేంద్ర ప్రభుత్వ మెడలు వంచి దేశంలో ఉన్న 38 రాజకీయ పార్టీలు ఒప్పించి మెప్పించి ఆ దీక్షతో తెలంగాణలో ఉన్న అన్ని వర్గాల ప్రజలను ఒక్క తాటి మీదకి తీసుకొచ్చి అందరి చేత రాజకీయ పార్టీలకు అతీతంగా జై తెలంగాణ అనిపించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన మహనీయుడు తెలంగాణ గాంధీ కేసీఆర్ గారు.
ఆ మహానుభావుడి వల్లనే తెలంగాణ రావడం జరిగింది. 10 సంవత్సరాలు సుభిష్టంగా రాష్ట్రాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ఇప్పటికే ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు కాంగ్రెస్ పార్టీని, ప్రభుత్వాన్ని అసహించుకుంటున్నారు. సోషల్ మీడియాలో కనుక చూస్తే ముసలోళ్ళు కానీ మొదలు పెడితే ఆ దూషణలు చూస్తేనే నిజంగా ఆ పార్టీ మీద అసహ్యం పుట్టే విధంగా కార్యాచరణ జరుగుతుంది. ఇప్పటికైనా ఇచ్చిన హామీలు ప్రత్యేకంగా డిసెంబర్ లోపు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తారని తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి, రేవంత్ రెడ్డి కూడా హామీ ఇవ్వడం జరిగింది. డిసెంబర్ వరకు అంతే చేయాలి. ఎట్లాగూ వానకాలము రైతు భరోసా కింద వేస్తానని వేయలే, ఇంకా సబ్ కమిటీ రిపోర్ట్ ఇవ్వలేదని దాటా వేస్తూ ఉన్నారు. చేతిలో పైసలు లేదు, గిల్లి కావలేదు. 85,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చిండు. జీతభత్తాలకే అవి ఇస్తున్నారు తప్ప దాని మీద ఒక్క ప్రాజెక్టు కూడా చేసిన సందర్భం లేదు. ఒక రేవంత్ మార్కుగా ఈ పని చేసిన చెప్పుకునే పరిస్థితి కూడా లేదు. ఇప్పటికే 85,000 కోట్ల రూపాయలు అప్పు అయిపోయింది. ఈ రకంగా రేవంత్ రెడ్డి ఇప్పటికైనా ఇచ్చిన హామీలు 2,000 4,000 పెన్షన్ చేస్తానన్నాడు, చేయలేదు. ప్రతి ఇంట్లో 2,500 గృహిణికి 2,500 ఇస్తారని ఇవ్వలేదు. కాలేజీకి వెళ్ళే విద్యార్థినులకు, ఆడపిల్లలకి స్కూటీ కొనిస్తారని ఇవ్వలేదు. పెళ్లి చేసుకున్న ఆడపిల్లలకి కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అన్నారు, అది ఇవ్వలేదు. 2,000 పెన్షన్ 4,000 చేస్తానన్నారు, అది కూడా చేయలేదు. అదేవిధంగా చాలామంది రైతులు అప్పటికే వడ్లు అమ్ముకున్నారు, బోనస్ అని చెప్పిండ్రు, బోనస్ పరిస్థితి కనిపిస్తలేదు. 6 హామీలు అటకెక్కిపోయినా ఎక్కడ కూడా అమలు పరిచిన పరిస్థితి లేదు.